ఓం సాయిరామ్. సాయిబాబా భక్తులందరికీ సాయిబాబా ఆశీర్వాదాలు ఉండాలి అని కోరుకుంటున్నాము. ఈరోజు సాయిబాబా చేసిన అద్భుతాల్లో ఒకటి, ఒక భక్తురాలు జీవితంలో జరిగిన యథార్థ సంఘటన ఇప్పుడు చెప్పబోతున్నాను. ఒక భక్తురాలు తన బాధలతో నిండిన హృదయంతో బాబా గారి దగ్గరికి వచ్చి ఆయన పాదాలను పట్టుకొని, బాబా ఏంటి బాబా నాకు ఇన్ని కష్టాలు వచ్చినాయి, నేనేం తప్పు చేశాను బాబా, నాకు ఇక సంతోషం అనేది నా జీవితంలో రాదా బాబా అని సాయిబాబా గారి మీద నమ్మకంతో ఆయన పాదాల దగ్గర ఆయన కష్టాన్ని చెప్పుకొని అక్కడ వదిలేసి ఆయన మీద భారంతో వెళ్ళింది. వెళ్ళిన కాసేపటికి ఆమెకి మైకం వచ్చింది. ఆ మైకంలో గాఢ నిద్రలోకి వెళ్ళిన ఆమెకు సాయిబాబా కనిపించారు. కనిపించి ఇలా అన్నారంట, బిడ్డా, నీ మనసులో తపన అంతా నాకు తెలుసు. ఎప్పుడు ఏది జరుగుతుందో అన్న భయంతో ఆందోళనతో నువ్వు ఉంటున్నావు. ఏం చింతించకు బిడ్డ, ఎప్పుడు ఏది జరగాలో అదే జరుగుతుంది. అంతేకా తల్లి, ఏమీ ఆలోచించకుండా నీ పని మీద దృష్టి పెట్టు. నా ఆశీర్వాదం ఎప్పుడూ నీ వెంటే ఉంటుంది అని చెప్పి ఆయన వెళ్ళిపోయాడంట. ఆ తర్వాత కొన్ని రోజులకి ఆ భక్తురాలి జీవితంలో చాలా మార్పులు వచ్చాయంట. ఆ బాబాగారి ఆశీర్వాదంతో ఆమె జీవితం మొత్తం మారిపోయింది. ఆమె ఇప్పుడు చాలా సంతోషంగా ఉంది. ఈ విషయాన్ని ఆమె చెప్పుకుంటూ ఎంతో హ్యాపీగా చెప్పుకుంటూ తిరుగుతుంది. సాయిబాబా గారి అద్భుతాల్లో ఇదొక అద్భుతం. సాయిబాబా గారిని రోజు ఉదయం లేవగానే ఓం సాయిరామ్ అంటూ 8 సార్లు జపించండి. మీ హృదయంలో ప్రశాంతత నెలకొరుతుంది. ఇలా ప్రశాంతంగా ఉండడం వల్ల ఆయన మార్గాలన్నీ మనం పాటించడం వల్ల మన లైఫ్లో చాలా సంతోషాలు, సుఖ సంతోషాలు వస్తాయి. ఆ బాబాగారి ఆశీర్వాదాలు ఎల్లప్పుడూ మనతోనే ఉండాలి అని కోరుకుంటూ ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.